బాత్రూమ్ డోర్లకి ఉపయోగించే WPC డోర్లు చూసినట్లయితే ఈ WPC డోర్లో మనం కట్ చేసినటువంటి మనం చూస్తున్నది ముక్క. అయితే ఈ WPCకి మనం వాడినప్పుడు ఈ WPCలో వుడ్తో ఉన్నటువంటి పొట్టు అలాగే PVC chemical అనేది కలిపి రెండింటిని మిక్స్ చేసి ఈ యొక్క WPCని తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ WPC అనేది ఏకాణంగా రావడం జరుగుతుంది. అంటే ముక్కలు ముక్కలుగా పీసుల మాదిరిగా ఉండదు. అలాగే ఈ WPC అనేది ఏకాణంగా ఉంటుంది. అయితే ఈ WPC కనుక డోర్లు చూసుకున్నట్లయితే వీటి యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే బాత్రూమ్లకి ఉపయోగించడం వలన నీళ్లు పడినా కూడా ఎక్కువగా పాడవటం అనేది జరగదు. అయితే ఇదివరకు మనకి WPCలో ప్లెయిన్గా ఉండేటటువంటి తలుపులు వచ్చాయి. ఇప్పుడు మనకి లామినేషన్ డోర్లు మాదిరిగా రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ WPC డోర్ని మనం తోక బందులేసి బిగించుకోవచ్చు. అలాగే గొడ్ల పిడసల లాంటివి కూడా వేసుకొని బిగించుకోవడం జరుగుతుంది. అయితే ఈ WPC door బాత్రూమ్కి అవుట్డోర్ అయితే మనం కాస్త ఖాళీ కనుక ఉంచుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఎయిర్ ఫ్లో అనేది చక్కగా ఉంటుంది. అదే అటాచ్మెంట్ బాత్రూమ్ కనుక అయితే అది పూర్తిగా క్లోజ్ చేస్తేనే బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ WPC door ఏదైతే ఉందో ఈ డిజైను చాలా నీట్గా లుక్ వచ్చినట్టుగా ఉంది. అయితే దీనికి 6 అంగుళాలు టవర్ బోల్ట్ అనేది వాడటం జరిగింది. అలాగే రెండో పక్క దానికంటే కాస్త చిన్నది 5 అంగుళాలు లేదా 4 అంగుళాలు టవర్ బోల్ట్ వాడటం జరిగింది. అలాగే హ్యాండిల్స్ వచ్చేసరికి అల్యూమినియం హ్యాండిల్స్ అనేవి వాడటం జరిగింది. ఈ విధంగా మనం ఈ బయట పక్క ఉన్నటువంటి బాత్రూమ్ కాబట్టి పైన ఒక అంగుళం గ్యాపు, అలాగే కింద జస్ట్ ఒక కాస్త గ్యాప్ ఉండే విధంగా, అంటే డోర్ ఆడటానికి సరిపడే గ్యాప్ ఉండే విధంగా పెట్టుకోవడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ యొక్క డోర్ని మనం ఈ బాత్రూమ్కి బిగించడం అనేది జరిగింది. అయితే ఈ డోరు బిగించిన తర్వాత తీసేటప్పుడు వేసేటప్పుడు మనకి ఎక్కడన్నా గోడ పట్టుకున్నట్లయితే ఈ యొక్క WPC డోర్లు ముక్కల్లాగా ఊడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి కాస్త లూజుగానే ఉండే విధంగా, చుట్టూ కాస్త లూజుగా ఉండే విధంగా బిగించుకోవడం చాలా మంచిది. రెండోది ఏంటంటే మనం దీనికి వాడినటువంటి టూల్స్ వచ్చేసరికి చూసుకున్నట్లయితే ఈ WPCని మనం కట్ చేయడానికి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కటింగ్ వీల్ని వాడితే చాలా స్మూత్గా కట్ అవడం అనేది జరుగుతుంది.
యాక్సా బ్లేడ్ కూడా బాగానే ఉపయోగపడుతుంది.
ఇది మరొక బాత్రూమ్కి ఉన్నటువంటి డోర్ అండి. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ WPC కూడా పిడసలు వాడటం జరిగింది. ఇందాక చూసినటువంటి WPC డోర్కి పిడసలు తిరగేసి బిగించడం అనేది జరిగింది. ఇక్కడ ఈ చూసుకున్నట్లయితే మనం ఈ యొక్క పిడసల్ని తిరగేసి బిగించడం ఇందాక జరిగింది కదా. ఇప్పుడు దీన్ని బయటికి వేసి బిగించడం జరిగింది. అంటే ఏం లేదు, ఇక్కడ ఆ యొక్క గోడలో బిగించినటువంటి పిడసలు ఏవైతే ఉన్నాయో అవి ఇంతకు ముందు చూసినటువంటి బాత్రూమ్కి లోపల వైపుకు అంటే గోడకి మట్టంగా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మనకి పిడసలు వచ్చేసరికి కాస్త గోడకి వెలుపల వైపుగా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇవి బందులు. అంటే బందులు అంటే మనకి ఈ యొక్క పిడసలకు వచ్చేటటువంటి బందు అని చెప్పుకోవచ్చు. అయితే ఇవే కాకుండా అడుగు అంటే మనకి ఈ డోర్ వచ్చేసరికి 6-2 సైజు, అంటే హైట్ వచ్చేసరికి 6 అడుగులు, వెడల్పు వచ్చేసరికి 2 అడుగులు. కాబట్టి దీనికి ఇంజ్యూస్లు అంటే తోక బందులు వచ్చేసరికి మనం అడుగు ఉన్నటువంటి సైజు తోక బందులు ఉపయోగిస్తే బాగుంటుంది. అలాగే ఈ యొక్క మందానికి తగ్గట్టుగా ఈ బోల్ట్లు అనేవి అంటే మనం చారణ మందం సైజు బోల్ట్లు ఇవి వచ్చేసరికి స్టెయిన్లెస్ స్టీల్లో వాడాము. అయితే ఇవి 2 అంగుళాలు ఉండే విధంగా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అంగుళన్నర అయితే మన వెనకాల వాడేటటువంటి గొడ్ల పిడసలు కాబట్టి అవి కాస్త అంగుళన్నర వాడితే ఎదరికి నట్టు బిగించుకోవడానికి సరిపడా రావడం అనేది జరగలేదు. అదే మీరు ఎస్ఎస్ ఇంజ్యూస్లు అంటే బందులు కనుక బిగించినట్లయితే తోక బందులు, దానికైతే అంగుళన్నర సైజు కలిగినటువంటి బోల్ట్లు అనేది సరిపోవటం అనేది జరుగుతుంది. అలాగే ఈ డోర్కి కూడా మనం అల్యూమినియం హ్యాండిల్స్ అనేది బిగించడం జరిగింది. అలాగే ఈ డోర్కి మాత్రం లోపల బయట కూడా మనం ఏం చేసామంటే 6 అంగుళాలు కలిగినటువంటి టవర్ బోల్ట్ అనేది బిగించడం అనేది జరిగింది. పోతే ఈ డోర్ మాత్రం ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా బిగించడం అనేది జరిగింది. ఈ విధంగా బాత్రూమ్ డోర్లు మనం ఎక్కువగా మన్నిక అంటే తడిసిన పాడవకుండా ఉండటం, అలాగే అందంగా ఉండే విధంగా కాస్త డిజైన్లో రావడం తీసుకున్నట్లయితే మనకి సైజులను బట్టి ఈ యొక్క MRP అనేది ఉంటుంది. ఈ విధంగా డోర్లు అనేది మనం సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు.